Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియా దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ఇరవై ఐదవ వచనము వరకు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక యుంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన సృష్టికర్త అయిన దేవుడు కృప కలిగినటువంటి దేవుడు. మనము ఆయన యొక్క మహాకృప ద్వారా నిర్మూలము కాకుండా ఇప్పటికీ దేవుని దయ వలన మనము జీవించుచూ ఉన్నామని మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు అనుదినము కృప, అనుదినము వాత్సల్యత తన బిడ్డల మీద కలుగుతూ ఉందని ప్రభువారు వాగ్దానమిస్తూ ఉన్నారు. ఆయనను ఎంతైనా నీవు నమ్మవచ్చు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడని, కృప చూపే దేవుడని, కనికరించే దేవుడని, తప్పించే దేవుడని వాగ్దానమిస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి మనుషులను ఎక్కువగా నమ్ముకొని మోసపోయి దేవునిని విడిచిపెట్టకండి. దేవునిని ఎక్కువగా నీవు నమ్ము, ఆయన కార్యాలు చేసేటువంటి దేవుడు. గొప్ప అద్భుతములు మీ జీవితములలో ఊహించనటువంటి కార్యములు చేసే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేశారా? బాధపడవద్దు. ఆయన పేరు చెప్పి మిమ్మల్ని భయంకరమైనటువంటి శ్రమలలోనికి నెట్టివేశారా? మీరు దిగులు పడవద్దు. ఇక నుంచైనా మేలుకొని ఆ కృప కలిగినటువంటి దేవుని మీద మాత్రమే, వాక్యము మీద మాత్రమే మీ మనస్సును ఉంచినట్లయితే ఆయన దినదినము నీ పట్ల వాత్సల్యతను చూపి ఆశీర్వదిస్తానని వాగ్దానమిస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన మహాకృప మీ అందరి మీద సమృద్ధిగా కుమ్మరించబడాలని ఆయన కోరుకుంటున్నారు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపే చూడండి. ఎంతైనా దేవునిని మాత్రమే నమ్మండి ప్రియ దేవుని బిడ్డారా. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మంచి కార్యాలు మీ జీవితాల్లో ఈరోజు జరిగించబోచు ఉన్నారు. ఏ బాధ, ఏ వ్యాధి, ఏ శోధన ఈరోజు నీవు అనుభవిస్తూ ఉన్నావో దాని నుండి ప్రభువు కృప ద్వారా విడుదల దయచేస్తానని వాగ్దానమిస్తున్నారు. విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు వారి విడుదల మీరు పొందుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల పట్ల కృప కలిగిన వారై ఉన్నారని అయ్యా మీరు మాట్లాడిన ఈ లేఖనములు బిడ్డల జీవితములో నెరవేర్చుదురుగాక. అయ్యా, ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీ బిడ్డల హృదయాలలో ఒక నిశ్చయతను అయ్యా మీరే ముద్రించుదురుగాక. మీరే సహాయము చేయండి. ఏ బిడ్డలనైనా ఆర్థికపరమైన అప్పుల బాధల్లో, శ్రమలలో ఉన్నారో తండ్రి, అయ్యా విడుదల కలిగించమని అడుగుచూ ఉన్నామయ్యా. వ్యాధులలో అయ్యా శోధనలో ఉన్నారేమో ప్రభువా, మీ బిడ్డల పట్ల కృప కలిగిన దేవా నీవే నాయన అద్భుతములు జరిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. పరిశుద్ధాత్మ దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తూ ఉన్నాం. అయా బిడ్డల కుటుంబాలను వర్ధిల్లింప చేయండి. మీ శక్తితో బలముతో నింపండి. మీ పరలోకపు జ్ఞానముతో బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి మీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.